కాబోయే ఉపాధ్యాయులకు స్వాగతం. Narayana DSC Tirupati. Tension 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 వాతావరణంలో మన యొక్క స్టడీస్ ప్రిపరేషన్ జరుగుతూ ఉంది. ఎందుకంటే విద్యార్థులు సమయము తక్కువగా ఉన్నందున చాలా ఆందోళనతో, ఆవేదనతో ఉన్నారు. ఎందుకంటే డిఎస్సి సిలబస్ అంటేనే చాలా పెద్ద సిలబస్సు, చాలా బుక్స్ చదవాలి, చాలా సబ్జెక్ట్స్ ఉంటాయి. కాబట్టి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనము సీరియస్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాం. కాబట్టి చాలామంది విద్యార్థులు ఒక నెలలోనే జూన్ 6వ తేదీ నుంచి పరీక్షలు స్టార్ట్ అవుతాయి కాబట్టి చాలా టెన్షన్ వాతావరణంలో ప్రిపేర్ అవుతున్నారు. ఇంకొక ఆశ ఉంది మనకు, డిఎస్సిలో సమయం పెరుగుతుందా పెరగదా అనేటువంటిది కొంత ఆశతో ఎదురు చూస్తున్నారు. దాదాపు ఒక 80 to 90% members time ఉంటే బాగుంటుంది, ఇంకా కొంచెం టైం ఉంటే మనకు బాగుంటుంది అనేటువంటి స్పష్టమైనటువంటి అభిప్రాయంలో స్టూడెంట్స్ ఉన్నారు. ఒక 10% మెంబర్స్ మేము ఎప్పుడు పెట్టినా రాసేటువంటి విధంగా ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనా మనకు ఈ యూట్యూబ్లో వచ్చినటువంటి కొంత సమాచారం ప్రకారం రేపు మన లోకేష్ గారి ప్రజా దర్బార్ ఉంది. కాబట్టి చాలామంది ముఖ్యంగా ఈ యొక్క సమయం మీద, టెట్టు నిర్వహణ మీద, ఒకే జిల్లాకు ఒకే పేపర్ అనేటువంటి వాటి మీద కలిసేటువంటి, వివరించేటువంటి ఎమ్మెల్సీలు, మేధావులు, సంఘాలు, విద్యార్థి సంఘాలు మరియు కొన్ని మేధావి వర్గం అంతా కూడా వివరించే ప్రయత్నం చేస్తారు. ప్రభుత్వం కూడా ఎక్కువ మందికి మనం లబ్ధి పొందాలి, ఎక్కువ మందికి ఉపయోగపడాలని ఆలోచిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా సమయం పెరిగే అవకాశం ఉంది. కాకపోతే వాళ్లకు ఇబ్బంది లేకుండా, ఎందుకంటే ఇప్పటికే మనము చూస్తున్నాం మొదటి సంతకమే ఇంతవరకు చేయలేదు అనేటువంటిది వాళ్ళ మీద ప్రెజర్ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు వెంటనే పెట్టాలి, లేకపోతే పిల్లల్ని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన ఉండదు. మనం ఇప్పటికే లేట్ చేశాము, మనం వెంటనే పెట్టాలి అనేటువంటి ఆలోచన వాళ్ళు చేయడం. కాకపోతే ఈ యొక్క మనం బేసిక్ లెవెల్లో మనం చూస్తే, విద్యార్థి స్థాయిలో ఉండి చూస్తే ప్రిపరేషన్ అనేటువంటిది ఖచ్చితంగా సీరియస్గా చేయాలంటే మినిమం 90 to 120 days అవుతుంది.
ఓకే, కనీసం దాంట్లో ఒక 60 days to 90 days అయినా మనకు NOTIFICATION తర్వాత సమయం ఇస్తే వాడు ఖచ్చితంగా ప్రిపేర్ అయిపోయి అందరికీ ఆనందంగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం కూడా గమనించి మనము కొంత టైము పెంచి వాళ్ళకు అన్నీ చేశారు. ఇంకా 2-3 విషయాలు చేస్తే పిల్లలు నిజంగా కూడా చాలా సంతోషపడతారు, ఈ యొక్క ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకుంటారు, మళ్ళీ ఎల్లవెల్ల సపోర్ట్ చేస్తారు. డిఎస్సిలో మొదటి సంతకం అంటేనే చాలామంది ఆనందంగా ఎగిరి గంతేశారు. ఆ మొదటి సంతకాన్ని అంత గొప్ప విలువైనటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంత గొప్ప విలువైనటువంటి ఆ పాయింట్ను అమలు చేసేటప్పుడు ఇంకా పిల్లల అభిప్రాయాన్ని మనము సేకరణ తీసుకొని పిల్లలు ఏం కోరుకుంటున్నారో, ఎక్కువ మంది ఏం కోరుకుంటున్నారో వాటిని చేస్తే ఆ చేసినటువంటి ఆ యొక్క మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఆ మొదటి సంతకం డిఎస్సి, మెగా డిఎస్సి దానికి మనకు ప్రతిఫలం ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఏది ఏమైనా మనము రెడీగా ఉండక తప్పదు. ప్రిపరేషను కొనసాగిస్తూనే చాలామంది పిల్లలు ఆందోళన చేస్తున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. ఓకే, మనము మంచిగా జరుగుతుందని ఆలోచిస్తాం. నేనైతే ఖచ్చితంగా టైం పెరుగుతుందని ఆలోచిస్తున్నా. ఎందుకంటే గ్రూప్ 2 విద్యార్థులు కూడా చాలా ఇబ్బంది పడ్డారు, అలాంటి ఇబ్బంది ఇక్కడ జరగదని ఆశిస్తున్నా. ప్రభుత్వం కూడా గమనిస్తూనే ఉంటుంది. ఇంతమంది పిల్లలు రోడ్ల మీదకి వస్తున్నారు అంటే వాళ్ళేం టైంపాస్ కోసము వాళ్ళ చదువులు పక్కన పడేసి రావాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి గవర్నమెంట్ ఖచ్చితంగా మెగా డిఎస్సి అభ్యర్థులకు అనుకూలంగా స్పందిస్తుంది. అది మనకు బుధ గురువారాల్లో తేలుతుంది. మన ఎమ్మెల్సీలు తర్వాత ఎమ్మెల్యేలు కూడా దీని మీద కొన్ని జిల్లాల నుంచి వెళ్ళి వివరించేటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి వాళ్ళందరి యొక్క వివరణను పరిగణలోకి తీసుకొని లోకేష్ గారు ఖచ్చితంగా మనకు సమయం పెంచి పర్ఫెక్ట్గా ఈ యొక్క డిఎస్సిని రన్ చేస్తారని ఆశిస్తున్నాం. ఓకే, ఏదేమైనా NARAYANA DSC తిరుపతిలో బ్యాచెస్ స్టార్ట్ చేశాం. కాకపోతే ఇవి ఎలా ఉంటాయంటే బ్యాచెస్ టైం తక్కువగా ఉంది. టైం తక్కువగా ఉన్నప్పుడు తక్కువ టైంలో నువ్వు ఎలా సక్సెస్ సాధించాలి అనేటువంటి సక్సెస్ ప్లాన్ అనేటువంటిది మనం క్రియేట్ చేశాం. దాంట్లో భాగంగానే ఎన్నో రకాలైనటువంటి మన కార్పొరేట్ ప్లాన్స్ అన్ని ఉపయోగించి స్టూడెంట్కి ఏ విధంగా ఉపయోగపడాలి, స్టూడెంట్ని ఏ విధంగా టీచర్గా తయారు చేయాలి. నారాయణలో వచ్చిన వాళ్ళు 80% టీచర్లు అవుతున్నారంటే కారణం higher quality education and examination system and study hours. ఒకే చోట హాస్టల్ ఉండడము, అమ్మాయిలకు ఎక్కడ చూసినా వాళ్ళు కూర్చొని చదువుతూనే ఉన్నారు, పాపం హార్డ్ వర్క్ చేస్తున్నారు, ఒక పక్క టెన్షన్ పడుతున్నారు. అంటే మన స్టూడెంట్ లైఫ్లో ఎప్పుడైనా కూడా ఎగ్జామ్ అంటే టెన్షన్ పడతాం, డేట్ వచ్చిందంటే ఇంకా ఎక్కువ టెన్షన్ పడతాం. ఓకే, నేనేమని చెప్తున్నానంటే క్లారిటీగా ఉండండి, పర్ఫెక్ట్ ప్లాన్ చేసుకోండి, weightage point of view plan చేసుకోండి. ఏం చదవాలి, ఏదంటే చదివి టైం వేస్ట్ చేసుకోవద్దు. ఉన్నటువంటి ఎక్కువ మార్కులు రావాలి, ఎక్కువ మార్కులు వెయిటేజ్ ఎక్కువ ఎక్కడుంది, ఏ సెక్టార్లో ఏ యొక్క ఏరియాలో క్వశ్చన్స్ అనేటువంటివి ఎక్కువ ఫ్రేమ్ అవుతున్నాయి అనేటువంటి దాన్ని గుర్తుపెట్టుకొని మీరు ఆ ఏరియాను డెవలప్ చేసుకుంటూ చదువుకుంటూ పోతే మీ మార్కులు పెరిగేటువంటి అవకాశం ఉంది. భారీ స్థాయి మెగా డిఎస్సి కాబట్టి ఖచ్చితంగా మనము ఈ డిఎస్సిలో జాబ్ తెచ్చుకొని ఇంటికి ఆనందంగా వెళ్ళాలి, వెళ్తాము అనేటువంటిది నేను మీకు చెప్తున్నా. ఓకే, ఇందులో భాగంగా చాలామంది మనకు కాల్స్ చేస్తున్నారు, సార్ ఎంత చదివినా ఆ జీకే కరెంట్ అఫైర్స్ గుర్తుండదు సార్, లేదంటే ఆ పిఐఈ నాకు ఎక్కలేదు సార్, లేదంటే ఆ మెథడ్స్ ఏం చేయాలి సార్. కాబట్టి వీటన్నిటికీ ఒక చక్కటి క్రాస్ కోర్సు, ఆ స్పెషల్ బ్యాచ్ ప్లాన్ ఒకటి తీసుకొచ్చాం. తక్కువ టైంలో ఎక్కువ మార్కులను, ఎందుకంటే ఒక ఎక్స్పర్ట్ అయితే దాన్ని ఏం చేస్తారు, మేళవింపజేసి ఏ ఏరియాలో క్వశ్చన్ వస్తుందో ఆ ఏరియాను మీకు నీట్గా అందించేటువంటి ప్రయత్నం చేస్తారు. అలాంటి మేధావులచే, అలాంటి ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీసే మేము ఒక బ్యాచెస్ను స్టార్ట్ చేస్తున్నాం. టుమారో ఆన్వర్డ్స్ లిమిటెడ్ టైం, ప్రతి దానికి 3 డేస్ ఇచ్చుకుంటున్నాం. ఆ 3 డేస్లో మిమ్మల్ని ఎక్కువ మార్కులు సాధించేటట్టు చేస్తాం, మిమ్మల్ని టీచర్ ఉద్యోగం సంపాదించేటట్టు చేస్తామనే నమ్మకం నాకుంది. ముఖ్యంగా రేపు మనము జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఒక స్పెషల్ బ్యాచ్ చేసాం. Only 3 days, only 3 days, 5, 6, 7, morning 9 to evening 7 వరకు ఉంటుంది. ఎక్సలెంట్గా మనకు కోడ్స్తో సహా మీరు ఆ రకంగా ఈ 3 రోజులు క్లాసులు వింటే 8 మార్కులకు సంబంధించినటువంటి నాలెడ్జ్ మీరు సంపాదించవచ్చు. అది కూడా పిల్లలకు ఇబ్బంది లేకుండా హాస్టల్ వసతి ఉంది. ఆ 3 రోజులు కూడా ఉండి మీరు హాస్టల్లో ఉండి మీరు 3 రోజులు క్లాస్ విని మిగతా సబ్జెక్ట్స్ మళ్ళీ వెళ్ళి చదువుకోవచ్చు. నీకు ఏ సబ్జెక్ట్ ఇష్టమైతే ఆ సబ్జెక్టు నువ్వు వచ్చి చదువుకునేటువంటి అవకాశం. ఓకే, 3 రోజులు. ఆ ఫీజు కూడా నామినల్, ఓన్లీ 500, 3 డేస్కు 500. ఇదంతా ఎందుకంటే కమర్షియల్ కాదు ఇది, ఎందుకంటే మీకు పిల్లలకు ఉపయోగపడాలి, ఎక్కువ మందికి ఉపయోగించుకోవాలి. కాబట్టి అతి తక్కువ అమౌంట్తో 3 రోజులు క్లాస్, దాదాపు మనము 30 గంటల క్లాస్ వస్తుంది. 30 గంటల క్లాస్ కేవలం 500 రూపాయలకి ఇస్తుంది. దానికి సంబంధించినటువంటి మెటీరియల్ మీకు అందజేయడం జరుగుతూ ఉంటుంది. ఓకే, కాబట్టి దయచేసి ఈ జీకే కరెంట్ అఫైర్స్ క్లాస్ను మీరు ఉపయోగించుకుంటారని, 8కు 8 మార్క్స్ 8 మార్క్స్ కొట్టాలని. ఎందుకంటే చాలామంది జీకే కరెంట్ అఫైర్స్ వదిలేస్తూ ఉంటారు. అది ఎంత చదివినా అది అంతే, మనం దాన్ని పూర్తిగా చేయలేమనేది అది రాంగు. ఉన్నటువంటి వాటిలో ఎక్కువగా మనము ఏదో ఒక రకంగా మనకున్న నాలెడ్జ్ని పెంచుకొని ఆ సబ్జెక్ట్లో ఒక్కొక్క వ్యక్తి దగ్గర, అందుకే మనం మళ్ళీ కొత్త సార్ని తీసుకొచ్చాం. మనం కొత్త సార్లో చెప్పేటువంటి దాంట్లో మనకు ఉన్నటువంటి మేజర్ పాయింట్స్ మనము క్లారిటీ చేసుకొని మనం ఎక్కువ మార్కులు 8/8 తెచ్చుకోవాలి. మన టార్గెట్ 8/8.
ఒకటి రెండు తగ్గుతాయా పెరుగుతాయా అనేటువంటి తర్వాత మనం ఇచ్చేటువంటి ఆన్సర్. కాబట్టి ఖచ్చితంగా డిఎస్సి రాష్ట్రంలో ఉండేటువంటి ఎవరైనా ఈ 3 డేస్ నీట్గా ప్లాన్ చేశాం. 8 మార్క్స్ సిలబస్ను మీరు ఏ జిల్లా నుంచి అయినా రావచ్చు, హాస్టల్ మీకు ప్రొవైడ్ చేస్తాం. 3 days per day 200 rupees తీసుకుంటారు హాస్టల్ వాళ్ళు. అమ్మాయిలకైతే మన దగ్గరే ఉంది. మీరు 3 డేస్ ఈ క్లాసెస్ విని హ్యాపీగా వెళ్ళొచ్చు. అతి తక్కువ ఖర్చుతో 8 మార్కులు సంపాదించుకునేటువంటి ప్లాన్. నెక్స్ట్ ఇంకోటి, చాలా రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా చాలామంది స్టూడెంట్స్ ఈ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఎగ్జామ్స్ పెట్టండి సార్, ఎగ్జామ్ పెట్టండి సార్. ఎందుకంటే మేము కూడా టైం తక్కువ రావడం వల్ల మేము ఫుల్ లెంత్ బ్యాచ్లు వేసే పరిస్థితి లేదు. వేయాలని ఉన్నా, చెప్పించాలని ఉన్నా, ఫ్యాకల్టీ రెడీగా ఉన్నా సమయం తక్కువగా ఉంది. రేపు బుధ గురువారాల్లో నిజంగా క్లారిటీ వస్తే అన్ని సబ్జెక్ట్స్కు బ్యాచ్ స్టార్ట్ చేస్తాం ఈసారి. గతంలో అన్నీ చెప్పాం, ఇప్పుడు అన్నిటిని కూడా టైం వస్తే అన్ని school assistant, social, biology, maths, Telugu, physical science, English వీటన్నిటికీ కూడా లాంగ్ టర్మ్ బ్యాచ్ చేస్తాం. అంటే ఎంత టైం ఇస్తే దాని ప్రకారం వస్తాం. 60 రోజులు ఇస్తే 60 రోజులు ప్లాన్ చేసుకుంటాం. కాబట్టి దానికంటే ముందు ఇప్పుడు ఏం చేయాలి, ఒక ఎగ్జామినేషన్ సిస్టమ్ స్టార్ట్ చేసాం. ఆల్ స్కూల్ స్టేట్లోనే ఎవరూ చేయనటువంటి విధంగా అత్యంత ప్రామాణికం కలిగినటువంటి ఫ్యాకల్టీకి రాపించినటువంటి ఒక ఎగ్జామ్ సిరీస్ను అన్ని సబ్జెక్ట్స్, పాప ఇంగ్లీషు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంగ్లీష్ ఎస్ఏ ఇంగ్లీషు పోస్టులు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళు ఎక్కడికి పోవాలో తెలియడం లేదు, కోచింగ్ ఎక్కడ పోవాలా, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అది వీళ్ళందరి కోరిక మేరకు చాలామంది నాకు కాల్స్ చేశారు, రిక్వెస్ట్ చేశారు, సార్ మాకు ఏదో ఒకటి చేసి మీరు మాకు మార్గం చూపించండి అని రిక్వెస్ట్ చేసిన తర్వాత మనం ఒక ప్లాన్ గీసాం, ఒక యాక్షన్ ప్లాన్. ఎందుకైనా అందరికీ, ఎందుకంటే ఇది ఎన్నో సంవత్సరాల తర్వాత స్కూల్ అసిస్టెంట్లో ఇంత పెద్ద పోస్టులు వచ్చాయి. ఎప్పుడు చూసినా సింగిల్ డిజిట్స్, డబల్ డిజిట్స్, 3 డిజిట్లు వచ్చిన కాలం ఇదే ఫస్ట్ టైం. కాబట్టి అన్ని జిల్లాల్లో మంచి పోస్టులు ఉన్నాయి. ఇది కూడా ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుంది. ఆన్లైన్ అనేటువంటిది మీరు NARAYANA DSC Tirupati అనేటువంటిది డౌన్లోడ్ చేసుకోవాలి ప్లే స్టోర్ నుంచి. మీరు ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. అన్ని కోర్సులు క్రియేట్ చేశాం, సిలబస్ షీట్లన్నీ పెట్టడం జరిగింది. 6వ తేదీ నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. 7వ తేదీ నుంచి, ఈరోజు 5, ఈరోజు 4, 5, 6, 7వ తేదీ నుంచి బ్యాచ్ ప్రారంభం. మే 7 నుంచి మనకు మే 7వ తేదీ నుంచి ఈ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ టెస్ట్ తర్వాత షెడ్యూల్ అంతా నేను ఇస్తాను. 10 గ్రాండ్ టెస్టులు, 10 డివిజనల్ టెస్టులు ఉంటాయి, 5 గ్రాండ్ టెస్టులు ఉంటాయి. ఈ అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. Social, biology, mathematics, Telugu, physical science, English. Online ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుంది, ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్. అతి తక్కువ ఫీజు, ఓన్లీ ఓన్లీ మన జిరాక్స్ ఖర్చులకు మాత్రమే. దీంట్లో ఉద్దేశం ఏంటంటే మిమ్మల్ని జాబు కొట్టించడానికి ప్రాక్టీస్ చేపిస్తాం. గాంధీ రోడ్లో ఉంటుంది, గాంధీ రోడ్ బొమ్మన శారీస్ పక్కన ఇది తిరుపతి. మీరు వెంటనే ఏం చేస్తారంటే మాకు ఎన్ని పేపర్లు వస్తారని తెలియడం కోసము ఎగ్జామ్ రాయాలనుకున్న 8978485559కు 100 రూపాయలు ఫోన్పే చేయాలి. ఎందుకంటే 500 మంది వస్తారా, 100 మంది వస్తారా, 50 మంది వస్తారా తెలియాలంటే ఆ సెటప్ 7వ తేదీకంతా మీరు 7వ తేదీ 6వ తేదీ ఈవినింగ్ లోపల దీనికి ఫోన్పే చేసి ఆ రిసిప్ట్ నాకు సెండ్ చేశారంటే నేను మ్యాథ్స్ ఇంతమంది, ఫిజిక్స్ ఇంతమంది అని ఆ సిలబస్ ప్రకారం మీకు నేను అన్నీ కూడా జిరాక్స్ చేసి ఆఫ్లైన్లో సెట్ చేసి పెట్టుకుంటా. ఇంకా ఆన్లైన్ కోర్స్ క్రియేట్ అయింది, ఓన్లీ 499. మీరు దాన్ని చక్కగా ఉపయోగించుకోండి. రాలేనటువంటి వాళ్ళు, మనం ఇంట్లో ఉండే రాసుకుంటామన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా 24 అవర్స్ మీరు ఎప్పుడైనా రాసుకోవచ్చు. వాటిని ఉపయోగించుకొని రాసుకోవాల్సిందిగా కోరుతున్నాను. 7వ తేదీ exam series. Okay, school assistant, all school assistant champions rapid exam series start అవుతుంది మే 7వ తేదీ, దాన్ని ఉపయోగించుకోండి. సిలబస్ ఇది ఆల్రెడీ NARAYANA DSC Tirupati యాప్లో, Narayana DSC Tirupati app play store నుంచి ఇన్స్టాల్ చేసుకోండి. ఇప్పుడే ఆల్రెడీ సిలబస్ షీట్ అనేటువంటిది మీకు అక్కడ ఉంచడం జరిగింది. అన్నీ ఉన్నాయి. ఎస్ఏ ఫిజికల్ సైన్స్ సేమ్ ఇప్పుడు చెప్పింది ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్. తర్వాత ఎస్ఏ మ్యాథమెటిక్స్ అంతే, తర్వాత ఎస్ఏ బయాలజీ, ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీస్తే మనం క్వశ్చన్ ఫ్రేమింగ్ చేశాం కాబట్టి వాటిని చక్కగా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ. సోషల్ కూడా ఇది మనకు SA maths syllabus sheet. Okay, maths, GK current affairs, psychology, PIE, తర్వాత మ్యాథ్స్ కంటెంట్, మెథడ్స్. మీకు ఉండేది ఇంతే, కంటెంట్, మెథడ్స్. ఓకే, ఇలా test 1, test 2, test 3, test 4, test 5. Test 5లో అంతా కూడా 10th class syllabus close అయిపోతుంది. మనం రేపు వచ్చేటువంటి దాన్ని బట్టి డే బై డేనా, ప్రజెంట్ అయితే డే బై డే అనేటువంటి ఆలోచనలో నేను ఉన్నాను ఈ టైంలో. కాబట్టి ప్రిపరేషన్ ఎక్కువ ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు ఇంకొక రోజు మనము మీరు వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడుకొని డేట్స్ అన్నీ కూడా ఫిక్స్ చేస్తాం. ఇది మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ పెట్టినటువంటి ఎగ్జామినేషన్ సిరీస్ మీరు దీన్ని ఉపయోగించుకొని మీరు ఖచ్చితంగా టీచర్ కావాలన్నటువంటి ఆలోచన నాది. తర్వాత సాంఖ్యిక శాస్త్రం ఇక్కడ అయిపోయింది 6వ టెస్ట్. త్రికోణమితి, నిరూపక రేఖాగణితం, కల్మగణితం, సదిశ బీజగణితం. ఇది ఇక్కడికి మేజర్గా ఈ యొక్క ఇంటర్మీడియట్ సిలబస్ కూడా కంప్లీట్ అవుతుంది. ఓకే, నిరూపక రేఖాగణితం పెద్దది, దాంట్లోనే ఎక్కువ మార్కులు వస్తాయి. దీన్ని కొంచెం వెయిటేజ్ పాయింట్ ఆఫ్ వ్యూ జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకటి మన యాప్ కూడా ఉంది.
మళ్ళా ఎస్ఏ ఫిజిక్స్లో కూడా మీకు ఇవన్నీ కామనే కాబట్టి ఇక్కడ ఫిజిక్స్లో ఏమున్నాయి, కెమిస్ట్రీలో ఏమున్నాయి, ఈ సిలబస్ షీట్ను మీకు ఆల్రెడీ ఉంది, డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎస్ఏ తెలుగు వాళ్ళు కూడా, తెలుగు పోస్టులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. మేము ఖచ్చితంగా ఎస్ఏ తెలుగు బ్యాచ్ చేస్తాం రేపు మనకు టైం వచ్చిన తర్వాత. అంతవరకు మీరు ఎగ్జామినేషన్ సిరీస్ను ఫాలో అవుతూ చదవాల్సిందిగా కోరుతున్నా. తర్వాత ఎస్ఏ మ్యాథమెటిక్స్ అయిపోయింది. ఎస్ఏ సోషల్ ఆల్రెడీ తెలుసు మీకు. మేజర్గా ఉన్నటువంటిది ఈ social history, geography, economy, methods. ఓకేనా? మేజర్ ఈ ఇంటర్మీడియట్ సిలబస్ మీద మీరు కొంచెం ఫోకస్ చేయాలి. టైం వచ్చిందంటే వాటిని నీట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చేస్తాం. ఇది మా టోటల్. ఓకే, ముఖ్యంగా రేపు మీకు ఒక కొత్త బ్యాచ్ ప్రారంభమవుతుంది. ఆ కొత్త బ్యాచ్ ఆల్రెడీ మనము ఎగ్జిట్ వాళ్ళకి ఎగ్జామ్ ఛాంపియన్స్ ఎగ్జామ్ సిరీస్ జరుగుతుంది. Already test 1, test 2, cumulative test అయిపోయింది. నెక్స్ట్ రేపు లేదు ఎల్లుండి టెస్ట్ 3, మళ్ళీ తర్వాత day by day test 4, తర్వాత క్యుములేటివ్ వీక్లీ క్యుములేటివ్ టెస్ట్ కూడా జరుగుతుంది. వీటన్నిటిని ఉపయోగించుకొని మీరు చక్కగా ప్రిపేర్ కావాలని కోరుతున్నా. రేపు GK current affairs special batch only 500 rupees, 3 days 30 hours, 8 marks. వీటిని ఉపయోగించుకొని మీరు సక్సెస్ కావాలని కోరుకుంటున్నా. మీరందరూ టీచర్లుగా, గవర్నమెంట్ ఉపాధ్యాయులుగా తయారు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు ఖచ్చితంగా మనకు టైం పెరుగుతుంది, అది బుధ గురువారంలో ఉంటుంది, పెరుగుతుంది, 100% పెరుగుతుంది. ఎక్కువ మంది ఏది కోరుకుంటే అదే జరుగుతుంది, అదే సిస్టమ్, అదే రహస్యం, సీక్రెట్. ఓకే, దాన్ని మీరు ఖచ్చితంగా కోరుకోండి పెరగాలని, ఆటోమేటిక్గా ఆ టైం పెరుగుతుంది. దాని ప్రకారం ప్లాన్ చేసుకొని, అందుకే ఎప్పుడైనా మీకు చెప్పేటువంటిది ఏంటంటే, ఇప్పుడు ఇంతమంది ఆందోళన చెంది ఇంతమంది మెసేజ్లు పెడుతున్నారు, సార్ టైం పెరుగుతుందా, టైం పెరుగుతుందా సార్, మీకేమన్నా తెలుసా, చాలా రకాల మంది చాలా రకాలుగా చెప్తున్నారు. కాకపోతే ఎప్పుడైనా డెసిషన్ తీసుకునేటువంటి వ్యక్తి చెప్తేనే పర్ఫెక్ట్. అది మిగతా వాళ్ళు ఏంటంటే వాళ్ళ వాళ్ళ పబ్లిసిటీ పర్పస్లో వాళ్ళు ఏదో నాలుగు ముక్కలు మాట్లాడి వెళ్ళిపోతూ ఉంటారు. ఎప్పుడూ కూడా డెసిషన్ మేకర్ కాకపోతే అంటే ఇవన్నీ కూడా వాళ్ళకు బేరీజ్ వేసుకుంటూ ఉంటారు, చెక్ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా డెసిషన్ మేకరు రేపటి నుంచి సోమ, మంగళ, బుధ, గురువారానికి తెలుస్తుంది, వస్తుంది. 100% రావాలని కోరుకుంటున్నాం. మీరందరూ కూడా టైం వచ్చిన తర్వాత కూడా నీట్గా ప్లాన్ చేసుకోండి, పర్ఫెక్ట్గా చదవండి. ఎందుకంటే వచ్చినప్పుడు అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఏది ఏమైనా ఇంకా ఫ్యూచర్లో కూడా నేను చాలామంది ఇప్పుడు కొన్ని శ్రీకాకుళం జిల్లాలో అయితే మొదటి నుంచి చదువుతూ ఉంటారు.
ఈ కొన్ని రాయలసీమ జిల్లాల్లో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు, లేదు ఫ్యామిలీ వాళ్ళ మీద ఆధారపడినప్పుడు వాళ్ళు నోటిఫికేషన్ వచ్చిన తర్వాతే కోచింగ్లకు కానీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవడం కానీ జరుగుతుంది. కాబట్టి ఫ్యూచర్లో ఏదైనా ఒక కోర్సు మనం ఒక జాబ్ రాయాలంటే మినిమం 6 నెలలు పర్ఫెక్ట్గా చదివి రెడీగా ఉండాలి. ఎప్పుడు పెట్టినా ఎగ్జామ్ రెడీగా ఉండేటట్టు ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ అనేటువంటిది అప్పటికప్పుడు చదివితే ఉద్యోగం రాదు, జాబ్ అది. కాబట్టి ముందుగానే ప్లాన్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ టైం పెరగాలని ఆశిస్తున్నా. మీరందరూ కూడా టీచర్ అయిపోయి ఆ టీచర్ యొక్క ఉద్యోగాన్ని మీ పేరెంట్స్కు గిఫ్ట్గా ఇస్తారని, ఇవ్వాలని కోరుకుంటూ మీ Narayana sir. Thank you.